నమస్తే, welcome to A N R News Updates. రాజస్థాన్లోని అజ్మీర్ వద్ద రైలు ప్రమాదానికి కుట్ర. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో రైలు పట్టాలపై సిలిండర్లు పెట్టి రైలును పట్టాలు తప్పించేందుకు దుండగులు యత్నించిన ఘటన మరొక ముందే రాజస్థాన్లో మరో రైలు ప్రమాదానికి దుండగులు కుట్ర పన్నారు. రాజస్థాన్లోని అజ్మీర్ వద్ద ప్రమాదానికి గుర్తు తెలియని వ్యక్తులు కుట్ర పన్నారు. ట్రాక్ పై దుండగులు బరువైన సిమెంట్ దిమ్మెను పెట్టారు. దీంతో ఓ రైలు సిమెంట్ దిమ్మెను ఢీకొని ముందుకు దూసుకెళ్లింది. రైలు ఇంజన్తో పాటు కొంత భాగం ట్రాక్ దెబ్బతిన్నది. ఆర్పీఎఫ్ అధికారులకు లోకో పైలట్ సమాచారం ఇచ్చారు. రైలు ఢీకొట్టిన ప్రదేశంలో సిమెంట్ దిమ్మె విరిగిన భాగాలను ఆర్పీఎఫ్ సిబ్బంది గుర్తించారు. మంగ్లీ ఆవాస్ పోలీస్ స్టేషన్లో ఈ రిపీట్ మంగ్లీ ఆవాస్ పోలీస్ స్టేషన్లో ఈ ఘటనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. రెండు రోజుల క్రితం యూపీలోని కాన్పూర్లో ఇదే తరహా కుట్ర జరిగింది. రైల్వే ట్రాక్ పై మోటార్ బైక్ విడిచి విడి భాగాలను పడేసి ప్రమాదం సృష్టించే ప్రయత్నం చేశారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో సైతం ఆదివారం కలింది ఎక్స్ప్రెస్ ను పెను ప్రమాదం తప్పింది. శివరాజ్పూర్ సమీపంలో పట్టాలపై గుర్తు తెలియని వ్యక్తులు గ్యాస్ సిలిండర్లను పెట్టి భారీ ప్రమాదానికి ప్లాన్ చేశారు. కలింది ఎక్స్ప్రెస్ ప్రయాగ్రాజ్ నుంచి హర్యానాలోని భివానీ వెళ్తుంది. ఈ క్రమంలో ఆదివారం రాత్రి శివరాజ్పూర్ సమీపంలో పట్టాలపై గ్యాస్ సిలిండర్ను అతి వేగంగా ఢీకొట్టింది. సిలిండర్ పేలకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని పట్టాల సమీపంలో గ్యాస్ సిలిండర్తో పాటు పెట్రోల్ బాటిల్ను, అగ్గిపెట్టెను స్వాధీనం చేసుకున్నారు. రైలు పట్టాలు తప్పించాలనే కుట్రతోనే గుర్తు తెలియని వ్యక్తులు కావాలనే ట్రాక్ పై సిలిండర్ను పెట్టినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. అనుమానితులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు తెలిపారు.